హరి ఓం. వాళ్ళు అట్లా ఆదమర్చిపోయినారు ఒకటి. ఎందుకు? ఎవరు వచ్చినా ముందు ఉండేవాళ్ళు అడగతారు, వెనకాల ఉండేవాళ్ళు ఎవరు అడగరు సామాన్యంగా. అందుకని తక్కువగా జ్ఞానం ఉండేవాళ్ళు వెనకాల కూర్చోబెట్టేస్తారు, ముందు ఉండే తెలివైన జ్ఞానం ముందు కూర్చోబెడతారు. దానివల్ల ఏమవుతుంది? వాళ్ళు మానసికంగా బలహీనలు అవుతారు. వెనకాల ఉన్నవారు, ముందు కూర్చున్న వారు మానసికంగా ఎదిగిపోతారు. ఎందుకు? వాళ్ళకి గుర్తింపు వచ్చింది, నాకు తెలివైన గుర్తింపు వచ్చింది కాబట్టి నేను ఇంకా తెలివి తెచ్చుకుంటాను. ఇది ఒక రకమైనటువంటి వాళ్ళకి మంచిది, పాపం వెనకాల ఉన్న వాళ్ళకి. ఉపాధ్యాయుడి ధర్మం, ప్రతి టీచర్ ధర్మం గుర్తుపెట్టుకోవాల్సిందే. లేకపోతే మీరు ప్రశాంతంగా జీవించలేరు. ఎవరికైతే తెలియదో వాళ్ళని ముందర పెట్టుకోండి, తెలిసే విధంగా చెప్పండి, వాళ్ళని జ్ఞానవంతులుగా తయారు చేయండి. ఇలా తయారు చేయలేకపోవడం వల్లనే మానసిక సమస్యలు చిన్న వైపు నుంచి పుట్టుకొని వస్తున్నాయి. ఈ మానసిక ఆందోళనలు కూడా పుట్టుకొస్తున్నాయి. విద్య వ్యాపారం కాదు. విద్య వ్యాపారంగా మారిస్తే మానసిక సమస్యలతో అనేక మంది బాధపడుతూ ఉంటారు. తలకు మించిన భారం వాళ్ళు నెత్తినేసి నిరంతరం చదువు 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 చదువు. వాళ్ళకి ఏం రిక్రియేషన్ ఉంది? వాళ్ళకి ఏమి ప్రశాంతత ఉంది? ఎక్కడ మీరు ప్రశాంత విరామం ఇస్తున్నారు, విశ్రాంతి ఇస్తున్నారు? ఏమీ లేదు. ఇంటికి రాగానే తల్లిదండ్రులు కూడా ఏం చేస్తారు? ఏం చెప్పారు కానీ మళ్ళీ హోంవర్క్ రా, ఆ వర్క్ రా, ఈ వర్క్ రాయి. ఎప్పుడు రిలాక్స్ అయ్యేది? వాళ్ళు ఎప్పుడూ ప్రశాంతంగా ఉంటుంది. ఒక గంట 2 గంటలు వాళ్ళు విశ్రాంతిగా వదిలితే వాళ్ళు ఏదో ఆటలతో పాటలతో ఆనందం ఉంటారు. పూర్వకాలం అలా ఉండింది కాబట్టి అందరూ బ్రహ్మాండమైనటువంటి ఆనందంతో పాటు విద్య కూడా నేర్చుకున్నారు విద్యావంతులు. అప్పుడు నేర్చుకున్న వాళ్ళు రాష్ట్రపతులు కాలేదా? ప్రధానమంత్రులు కాలేదా? ఉపాధ్యాయులయ్యా, మీ బాధ్యత ఇది. వాళ్ళని వేధించకండి, వాళ్ళని పోల్చకండి. వాళ్ళని ఎవరు తక్కువగా ఉన్నారో, తక్కువ స్థాయిలో మార్కులు వస్తున్నాయి, వాళ్ళ ముందర కూర్చోబెట్టకండి, వాళ్ళని జ్ఞానవంతులు చేయండి. అది మీ సామర్థ్యం. ఇన్స్పైర్ చేయడమే టీచర్. ఇన్స్పైర్ చేయలేని వాడు టీచర్ కాదు. ముందు తన ఆదర్శంగా ఉండి ఉత్తేజం కలిగించాలి, వాళ్ళ ఉత్సాహం కలిగించాలి, ఉల్లాసం కలిగించాలి. చదువు అంటే ఆనందం అనేది వాళ్ళు చెప్పాలి. చదువులో ఆనందం ఉంది కానీ చదువులో బాధాకరం లేదు, దుఃఖకరం లేదు, వెనక ముందు లేదు. వాళ్ళకు కూడా జ్ఞానం ఉంది, కాకపోతే ఉపయోగించుకోవడం వాళ్ళకి తెలియలేదు. మీరు పాఠశాల అయినా ఏ విద్యా సంస్థ అయినా 100కి 99% 1% వదిలేస్తాం. అందరూ అదే ర్యాంకు తెచ్చుకుంటేనే మీ సంస్థ గొప్పదనం అందరూ గుర్తుపడతారు. లేదు ప్రభుత్వ పాఠశాలలైనా ప్రైవేటు పాఠశాలలైనా కూడా అందరినీ జ్ఞానవంతులకు చేయండి. అది మీ యొక్క టాలెంట్, అంటే మీ యొక్క విజ్ఞత, మీ సామర్థ్యం, మీ పొటెన్షియాలిటీ.
కనుక ఉపాధ్యాయులు అనేవాళ్ళు బాధ్యత చేసి అట్లా బాధ్యతగా పాఠాలు చెప్తే పిల్లలకు నేర్పించగలిగితే ఎవరు తక్కువ స్థాయిలో వాళ్ళను గొప్ప వాళ్ళకి చేయాలి. అంతేగాని గొప్పవాడిని పట్టుకొచ్చి గొప్పవాడిని చేయాలి, ఇదే గొప్ప స్వతహాగా తెలివి ఉంది వాడికి. నువ్వు ఏ రాలు చెప్పినట్టు తింటాడు వాడు, హాయిగా సులభంగా పాస్ అయిపోతాడు, హై ర్యాంక్ వస్తుంది. మరి ర్యాంక్ రాళ్ళు ఎందుకు రావడం లేదంటే మిగతా వాళ్ళకి వాళ్ళు వెనకాల దూసేస్తారు, లేదా వాళ్ళని ఒత్తిడి పెంచుతారు. ఎందుకు? అయ్యి మనకి ఎక్కువ రంగాలు సమస్యలు వాళ్ళు అంటారు. వీళ్ళు వాళ్ళని గంటల తరబడి గ్రైండర్లో వేసి రుబ్బి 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 రుబ్బినట్లు ఇలా కూడా కొన్ని ఉన్నాయి. ఇదమ్మా మానసిక సమస్యలకు కారణం. ఇది చిన్న వయసులో నుంచి వచ్చే కారణం. ఇది తర్వాత కొన్ని సమస్యల గురించి చర్చించుకుందాం, కాస్త విశ్రాంతి తీసుకొని అని చెప్పి సత్యనిష్ఠుడు అందరికీ నమస్సుమాంజలి. ఓం నమో నారాయణాయ. పరమేశ్వర పాహిమాం రక్షమాం, పార్వతీ ఈశ్వర లక్ష్మీనారాయణ పాహిమాం రక్షమాం. సరస్వతి అమ్మ కూడా ఏం చేసి పాపం ఆమె కూడా చెప్తాను. సరస్వతి తల్లి, సరస్వతి బ్రహ్మం గారు పాపయాహిమాం పాహిమాం. భగవంతుడు ప్రసన్నుడు. భక్తి మాత్రమే కావాల్సింది దానికి. మనం పెట్టేటటువంటి ఏమీ కాదు. నీకు ఎన్ని ఇచ్చి ఉంటాడో ఎన్నైనా ఇవ్వని, ఇవ్వకుండా కూడా పోని, భగవంతుని భక్తితో ప్రేమిస్తూ మీరు పవిత్రంగా ఉంటే మిమ్మల్ని ఖచ్చితంగా అనుగ్రహిస్తాడు అనేది 100కి 100% సత్యమని యోగశాస్త్రం చెప్తుంది. వివేకానంద అనుభవపూర్వకంగా చెప్తారు ఆయన. ఆయన ఏమి ఎంతోమంది ఉన్నారు, కోట్ల మందిలో కొన్ని మంది ఎందుకున్నారంటే ఆ వైపు పోవడం లేదు. ఎందుకు? భగవంతుడు మనకి ఏమీ లేదు, లేదా మనకు భగవంతుడు ఏం చేయలేదు ఇలా అనుకుంటూ ఉంటే ఏమీ మిగలదు మనకు. కాబట్టి అన్నీ ఉన్నవాడు ఆయన, అయ్యా నీకు అన్నీ ఉన్నది మాకు కూడా అది ఇవ్వు అని అడగాలి, అంతే. దాని గురించి మనం మరో తర్వాత చర్చించుకుందాం. ఓం నమో నారాయణాయ నమః. సర్వే భవంతు సుఖినః, సర్వే సంతు నిరామయాః, సర్వే భద్రాణి పశ్యంతు మా కశ్చిత్ దుఃఖ భాగ్ భవేత్. ఓం శాంతి శాంతి శాంతి. 3 సార్లు శాంతి చెప్తారు అని మనం చాలా చెప్పుకున్నాం. ఎందుకని మూడు మూడు అంటే మనకు 3 రకాల దుఃఖాలతోనే పుడతాడు మనిషి. ఆధ్యాత్మిక దుఃఖాలు, అది భౌతిక దుఃఖాలు, అది దైవ దుఃఖాలు. ఈ పోవడానికి శాంతిని కోరుకుంటాం. శాంతి శాంతి అనుకుంటా అంటే మనసులో మనలో శాంతి ప్రవేశిస్తుంది. నేను అశాంతి నేను అశాంతి అనుకుంటా ఉంటే నువ్వు అశాంతిగానే మిగిలిపోతావు. నేను కోపిష్టి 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 అంటే నీ కోపం ఇంకేం ఉండదు అక్కడ. కోపం తప్పితే నువ్వేమీ ఉండవు. నేను కోపిష్టి అని పేరు కూడా పెడతాను ఇక్కడ. ఇవన్నీ తెలుసుకోవాలి మానవులు. నమో నారాయణ. కృష్ణం వందే జగద్గురు.